Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos.
Jai Gurudeva Datta.
Jai Gurudatta.
ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. శివ పురాణం ప్రకారం శివుడికి పంతొమ్మిది అవతారాలు ఉన్నాయి. అవి ఆయన దివ్య శక్తిని సూచిస్తాయి. తరచుగా సర్వోన్నత దేవుడు అని పిలుస్తారు. వివిధ రూపాల్లో ఆయన వ్యక్తీకరణలు ఒక ప్రత్యేకమైన ప్రతీకవాదాన్ని సూచిస్తాయి. ప్రతి ఒక్కటి సృష్టించబడడానికి దాని సొంత ప్రత్యేక శక్తి మరియు ఉద్దేశ్యం కలిగి ఉంటాయి. శివుని పంతొమ్మిది రూపాలు ఏమిటి? శివపురాణంలో ప్రస్తావించబడిన శివుని పంతొమ్మిది అవతారాలు. ఒకటి, పిప్లాద. పిప్పలాద దాదిచి ఋషి మరియు అతని భార్య సువర్చ దంపతులకు జన్మించాడు. అతను పుట్టక ముందే అతని తండ్రి చనిపోయాడు. అతని అత్త దాదిమతి అతన్ని పెంచింది. అతను పెద్ద అయ్యాక తన తండ్రి మరణానికి కారణం తెలుసుకున్నప్పుడు అతను కోపంగా ఉన్నాడు మరియు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు. తన తండ్రి అకాల మరణానికి శనిదేవుడే కారణమని దేవతలు అతనికి చెప్పారు. ఇది తెలుసుకున్న అతను శనిదేవుడిని శపించాడు. అతను ఖగోళ వస్తువుల మధ్య తన స్థానాన్ని కోల్పోయి నక్షత్ర మండలం నుండి పడిపోతాడని శనిదేవుడు దయ మరియు క్షమాపణలు క్షమాపణ కోసం వేడుకున్నాడు. దేవతలచే శాంతింపబడిన తర్వాత అతను చివరికి అలా చేయడానికి అంగీకరించాడు. కానీ శనిదేవుడు పదహారు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న ఎవరిని ఎప్పటికీ ప్రభావితం చేయకూడదని అతను షరతు విధించాడు. ఈ కారణంగానే శని దోషంతో బాధపడేవారు శివుని పిప్పలాద పిప్లాద్ అవతారాన్ని పూజిస్తారు. ఇది శని గ్రహం యొక్క ప్రతికూల స్థానం వల్ల కలిగే దుష్ప్రభావాలను అధిగమించడానికి వారికి సహాయపడుతుంది. రెండవ అవతారం నంది. శిలాద మహర్షి తీవ్ర తపస్సు చేశాడు. అది శివుడిని సంతోషపెట్టింది. ఆయన అతనికి అమరుడైన సంతానం అనే వరమిచ్చాడు. ఆ తర్వాత అతను తన కొడుకు రూపంలో నందిగా అవతరించాడు.
నంది పురుష శక్తిని సూచిస్తుంది మరియు మందలకు రక్షకుడు. దేవాలయాలలో అతన్ని భయంకరమైన మరియు బలమైన ఎద్దుగా చూపిస్తారు. అతని మానవ రూపంలో అతన్ని నందికేశ్వర్ అని పిలుస్తారు. అతనికి నాలుగు చేతులు ఉన్నాయి. రెండు చేతులు నివాళిగా ముడుచుకున్నాయి. మిగిలిన రెండు గొడ్డలి మరియు జింకను పట్టుకుంటాయి. నందిని శివునికి అతిపెద్ద భక్తుడిగా మరియు ఆయన నివాసమైన కైలాస పర్వతానికి ద్వారపాలకుడిగా చెబుతారు. నంది చెవులలో ఒకరి కోరికలను చెప్పడం ద్వారా వాటిని మహాదేవుడికి చేరవేసి వాటిని నెరవేర్చుకోవచ్చు. మూడవ అవతారము వీరభద్ర. శివుని అవతారాలలో అత్యంత భయంకరమైన ఆయన శివుని జడ చుట్టూ లేదా జట నుండి జన్మించాడు. కోపంతో శివుడు లాగిన వెంట్రుకల నుండి ఆయన లేచాడు. పరమాత్ముడిని అవమానించిన దక్షయజ్ఞంలో శివుని భార్య సతి తనను తాను ఆత్మాహుతి చేసుకున్న తర్వాత ఇది జరిగింది. వీరభద్ర అవతారం దక్షరాజును చంపింది, ఎందుకంటే అతను సతీ మరణానికి కారణమయ్యాడు. అంతేకాదు, అతను యజ్ఞాన్ని కలుషితం చేయడం, యజ్ఞ పాత్రలను పగలగొట్టడం మరియు పూజారులను అవమానించడం ద్వారా యజ్ఞాన్ని ఆపాడు. అతను ఉత్సవ భవనంలో తీవ్ర గందరగోళాన్ని సృష్టించాడు మరియు ఇంద్రుడిని కూడా తొక్కాడు మరియు యమదండాన్ని విరిచాడు. నాలుగవ అవతారం భైరవుడు. ఇది శివుని భయంకరమైన అవతారాల్లో మరొకటి. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పి శివుడు కోపగించుకున్నప్పుడు ఆయన జన్మించాడు. ఈ అవతారం తర్వాత బ్రహ్మ ఐదవ తలను నరికివేసింది. అయితే ఆయన ఒక బ్రాహ్మణుడిని చంపినందుకు దోషిగా నిర్ధారించబడ్డాడు. తన పాపాన్ని పోగొట్టుకోవడానికి ఆయన బ్రహ్మతలను మోస్తూ పన్నెండు సంవత్సరాలు భిక్షగాడుగా తిరగాల్సి వచ్చింది. భైరవ లేదా కాలభైరవ అవతారము భారతదేశంలోని నలభై రెండు శక్తిపీఠాలను కాపాడుతూ ఉంటుంది. అతను అహంకారము, అబద్ధము, కామము మరియు ప్రతికూలత యొక్క నాశనం మరియు పతనాన్ని సూచిస్తాడు. ఈ రూపాన్ని పూజించడం వలన ఒకరి శత్రువులపై విజయం లభిస్తుంది మరియు జీవితంలో భౌతిక విజయం లభిస్తుంది. ఐదోవాడు అశ్వత్థామ. గురు గురు ద్రోణాచార్యుడు మరియు ఆయన భార్య కృపి దంపతుల కుమారుడు. ఆయన శివుని అత్యంత శక్తివంతమైన అవతారాల్లో ఒకరు.
మహాశివుడు సముద్రమథనం సమయంలో ఉద్భవించిన హాలాహల విషాన్ని తాగినప్పుడు ఆయన జన్మించారు. అందుకే ఆయనను విషపురుషుడు అని కూడా పిలుస్తారు. ఆయన క్రూరమైన క్షత్రియులను చంపగల పరాక్రమవంతుడు. ఆయన ఎనిమిది మంది చిరంజీవిలలో ఒకరు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పటికీ ఆయన క్షత్రియత్వం లేదా యుద్ధతంత్రం పట్ల ఆకర్షితులయ్యారు. ఆరు. శరభ అవతారం. ఈ అవతారం పాక్షికంగా సింహము, పాక్షికంగా పక్షి. శివుడు నరసింహుడిని విష్ణు యొక్క అత్యంత భయంకరమైన సగం సింహము సగం మానవ అవతారం మచ్చిక చేసుకోవడానికి వ్యక్తపరచాడు. ఆయన ముప్పై సంవత్సరాలు ఒక్కొక్కటి ఆయుధాన్ని కలిగి ఉంటాయి. ఆయన ముప్పై చేతులు ఒక్కొక్కటి ముప్పై ఆయుధాలను కలిగి ఉంటాయి మరియు ఎనిమిది కాళ్ళు ఎనిమిది కాళ్ళు కలిగి ఉన్నట్లు చిత్రీకరించబడింది. ఈ రూపాన్ని పూజించడం వల్ల అదృష్టం వస్తుందని మరియు ప్రతికూలత తొలగిపోతుందని నమ్ముతారు. ఏడు. గృహపతి. ఈ శివ అవతారం దిశాల ప్రభువు విశ్వనాథ్ మహర్షి మరియు అతని భార్య శుచిస్మతి దంపతులకు గృహపతి జన్మించాడు. వారి భక్తికి శివుడు సంతోషించాడు. తన దుష్టగ్రహ స్థితి తన అకాల మరణానికి కారణమవుతుందని తెలుసుకున్న గృహపతి కాశీకి వెళ్ళి తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఇంద్రుడు కూడా అతన్ని చంపడానికి ప్రయత్నించడంతో అతని ప్రయాణానికి అంతరాయం కలిగింది. శివుడు ప్రత్యక్షమై అతని ప్రాణాలను కాపాడటమే కాకుండా కాలవజ్రం కూడా అతనికి హాని కలిగించకుండా గృహపతికి వరం ఇచ్చాడు. ఎనిమిదవ అవతారం దుర్వాస. అత్రి మహర్షి మరియు అతని భార్య అనసూయ కుమారుడు దుర్వాస మహర్షిని మానవుల మరియు దేవతల సమానంగా గౌరవించారు. ఆయన చాలా కోపాన్ని కోపానికి ప్రసిద్ధి చెందారు. భూమిపై క్రమశిక్షణను కొనసాగించడానికి ఆయన బాధ్యత వహించారని నమ్ముతారు. తొమ్మిది. హనుమంతుడు. రామునికి అమితమైన భక్తుడైన హనుమంతుడు శివుని అవతారాలలో ఒకడు. సప్త ఋషులు శివుని మోహిని రూపాన్ని చూసి శివుని శక్తి విస్ఫోటనాన్ని అంజని గర్భంలో ప్రవేశపెట్టినప్పుడు ఆయన అంజనికి జన్మించాడు. ఇది శివుని అనుమతితో జరిగింది. హనుమంతుడిని పూజించడం వల్ల తన భక్తులకు అన్ని రకాల భయం మరియు అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది.
పది రిషబ్. శివుని అవతారమైన రిషభుడు ఎద్దు రూపంలో కనిపించాడు. ఈ అవతారం యొక్క ఉద్దేశ్యం మానవులు మరియు దేవతలతో సహా అన్ని జీవరాశులను నాశనం చేస్తున్న విష్ణు యొక్క అక్రమ కుమారులను ఓడించడం. పదకొండు యతీనాథ్. ఆశ్రయం లేని పేదవాడి వేషంలో శివుని యతీనాథ అవతారం ఒక గిరిజన జంట యొక్క ఆతిథ్యాన్ని పరీక్షించింది. గిరిజన పురుషుడైన అహుకుడు అవతారానికి ఆశ్రయం కల్పించడం ద్వారా తన ప్రాణాలను కోల్పోయాడు మరియు అతని భార్య తన భర్త త్యాగానికి గర్వపడింది, సంతోషించింది. శివుడు వారికి తదుపరి జన్మలో నల మరియు దమయంతిగా పునర్జన్మ పొందే వరం ప్రసాదించాడు. ఆ తర్వాత తానే ఆ జంటను తిరిగి కలిపేవాడు. పన్నెండు కృష్ణ దర్శనం. శివ అవతారం ఒక ఆధ్యాత్మిక మార్గదర్శి. ఆయన శ్రద్ధాదేవరాజు కుమారుడు నాబాకు మోక్షం పొందడానికి సహాయం చేశాడు. ఆయన యువరాజుకు యజ్ఞాల ప్రాముఖ్యతను మరియు నిర్లిప్తత యొక్క ప్రాముఖ్యతను బోధించాడు. భిక్షవర్య. సత్యరాధరాజు తల్లిదండ్రుల మరణం తర్వాత అతని బిడ్డను రక్షించడానికి శివుడు ఈ అవతారం ఎత్తాడు. ఆ బిడ్డ శివుడి ఆశీస్సులతో ఒక పేద స్త్రీ దగ్గర పెరిగాడు. పద్నాలుగు సురేష్. ఇంద్రుని వేషంలో వ్యాఘ్రపాద ఋషికుమారుడు ఉపమాన్యు భక్తిని పరీక్షించడానికి శివుని ఈ అవతారం వ్యక్తమైంది. ఉపమాన్యు పరీక్షలో ఉత్తీర్ణత సాధించినప్పుడు శివుడు తన ఆశ్రమ పరిసరాల్లో మాతా పార్వతితో కలిసి ఉంటానని వాగ్దానం చేశాడు. పదిహేను కిరాతేశ్వర్. శివుని అవతారాలలో ఒకటి కిరాతుడు అనే వేటగాడు. అర్జు అర్జునుడిని ధ్యానం సమయంలో అతన్ని పరీక్షించడానికి అతను కనిపించాడు. అతని శౌర్యం మరియు బలానికి ముగ్ధుడై దేవుడు అతనికి మహా పాశుపత అస్త్రాన్ని బహుమతిగా ఇచ్చాడు. పదహారవ అవతారం సుటాంతరక. హిమాలయ రాజు ఆస్థానంలో తన డమరుతో నృత్యం చేసిన నర్తకి శివుని ఈ అవతారం మాతా పార్వతి వివాహం కోసం పర్వతరాజు నుండి అనుమతి కోరుతూ వ్యక్తమైంది. పదిహేడవ అవతారం బ్రహ్మచారి. వారి వివాహానికి ముందు మాతా పార్వతి భక్తిని పరీక్షించడానికి శివుడు ఈ రూపంలో దర్శనమిచ్చాడు. పద్దెనిమిది యక్షేశ్వర్.
అమృతం తీయడానికి సముద్రాన్ని మదనం చేస్తున్నప్పుడు దేవతలు అపారమైన గర్వానికి లోనయ్యారు. వారి తప్పుడు గర్వం మరియు అహంకారాన్ని నాశనం చేయడానికి శివుడు ఈ అవతారాన్ని ధరించాడు. వారికి కోయడానికి గడ్డి గుత్తిని బహి బహుకరించాడు. వారిలో ఎవరు దైవిక గడ్డిని కోయలేరు. పంతొమ్మిది అవతారం అవధూత్. ఇంద్రుని అహంకారాన్ని నాశనం చేయడానికి ఈ శివుని అవతారం వ్యక్తమైంది. ఇవి అన్నీ మన శివపరమాత్మ యొక్క పంతొమ్మిది అవతారాల వివరణ. ఇవన్నీ మనం తెలుసుకునే విషయం కొరకు తెలుసుకొని ధ్యాన మార్గంలో వెళ్ళి శ్రీ గురుదత్త ప్రభులైన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ చరణాలు, శివపరమాత్మ, దత్త పరమాత్మ, లలిత పరమాత్మ అందరూ ఒకటేనండి. వారి చరణాలు పట్టుకొని మనం ముందు వెళ్ళే కొరకే ఈ వీడియో మనకు సహకరిస్తుందండి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్తార్పణ వస్తు, మరి శివార్పణ వస్తు, లలితార్పణ వస్తు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.